బాధపడి ప్రయోజనం ఏంటి చెప్పు? అది ముందే ఉండాలి. అర్థమైంది? అక్కడ ఖాళీ ఉందని వేసానంటావు, ఏదో అనుకుని ఇంకేదో చేశానంటావు, నీ అభిమాన నాయకుడికి వేయాల్సిన ఓటు ఇంకొకరికి ఎవరికో వేసానంటావు, ఏదో తెలియని కన్ఫ్యూజన్లో. ఇప్పుడు ఏం చేయగలం చెప్పు? మళ్ళీ ఐదేళ్ల దాకా ఆగాల్సిందే. నిజమే, ఎంతైనా బాధని అదిమి పెట్టుకోవటం చాలా కష్టం. అవును అవును, అది నాకు తెలుసు. అందుకే అందుకే అవగాహన అవసరం అంటాను. నాకు ఓటేయండి, నన్నే గెలిపించండి, మా అభ్యర్థులు విజయం వరించేలా చేయండి అని అంటారే తప్ప అభ్యర్థులు కూడా తెలుసుకోవాల్సిందేంటి, ఓటు ఎలా వెయ్యాలో కూడా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాల్సిన బాధ్యత వాళ్ళ మీద లేదా? నిజంగా ఓటు వేసే వ్యక్తికి అభిమాన అభ్యర్థి కనుక ఉంటే దాన్ని లేదా అతన్ని, ఆ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. నోటుకు ఓటుని అమ్ముకునే రోజులు మెల్లమెల్లిగా పోతున్నాయి. ప్రజా సమస్యల పట్ల, ప్రజాభివృద్ధి పట్ల, దేశ అభివృద్ధి పట్ల ఆసక్తి కనపరిచేటువంటి నిజమైన నిష్పాక్షికమైనటువంటి నిజాయితీ గల రాజకీయ నాయకుల్ని మన ప్రజానాయకులుగా గెలిపించుకోవాలనే ప్రయత్నం ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. కాబట్టి కనీసం నీ ఓటును నువ్వు ఎలాగూ సరిగ్గా వినియోగించుకోలేకపోయావు. ఓ పని చేయి, నువ్వు ఒక ప్రభుత్వోద్యోగి అయ్యుండి, అక్షరాస్యుడి అయ్యుండి, పది మందికి చెప్పగలిగే స్థాయిలో నువ్వుండి, అన్నీ తెలుసు నాకు అని అనుకునేవాడు అయ్యుండి నీ ఓటు నువ్వు దుర్వినియోగం చేసుకున్నావు, ఎక్కడెయ్యాలో తెలియక. కనీసం దీనికి బాధపడి ప్రయోజనం లేదు. ప్రాయశ్చిత్తం అంటావా? మిగిలిన జనానికైనా అవగాహన కల్పించు. లే, బాధపడితే ప్రయోజనం ఏముంటుంది? శూన్యం తప్ప. ఎలక్షన్ కమిషన్ ఓ పక్క, పోలింగ్ సిబ్బంది మరో పక్క, ఎన్నిసార్లు జాగ్రత్తగా ఓటేయండి, జాగ్రత్తగా ఓటేయండి, మీ ఓటుని దుర్వినియోగం చేసుకోకండి, మీ ఓటుని సద్వినియోగం చేసుకోండి అని చెవిలో జోరేగల పోరు పెట్టి చెబుతున్నా సరే పెడ చెవిని పెట్టడం అంటే ఇది ఒక రకంగా క్షమించరాని నేరం, తప్పు. దానికి ప్రాయశ్చిత్తం ఏంటో తెలుసా? ఇతరులు ఆ తప్పు చెయ్యకుండా సక్రమంగా ఓటు వేసేలా అవగాహన కల్పించడమే, అంతే. అదే నీ ముందున్న పని. ఆ పని చెయ్యి. లే లే, బాధపడకు. బాధపడితే ప్రయోజనం ఏముంది? ఇంకో పది మందికి అవగాహన ద్వారా నువ్వు చేసిన తప్పుని ఉపసంహరించుకో. కనీసం ఆత్మానందమైన ఉంటుంది. ఇంతకన్నా నేను చెప్పలేనురా మిత్రమా. వెళ్ళు వెళ్ళు, వెళ్ళమన్నానా? వెళ్ళు.